Hospital 1991లో doctor Lalit Kumar గారు స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి almost like highest number of deliveries చేస్తుంటాము. We have a highest normal delivery rate, 70 to 80% every month మా నార్మల్ డెలివరీ రేట్. తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప సిజేరియన్ చేసే ఛాన్సే లేదు. తర్వాత 2007లో లాప్రోస్కోపీ. నా పేరు doctor Kavitha, first gynecologist in Andhra Pradesh to receive super speciality degree in laparoscopy. అప్పటి నుంచి more than 3,000 laparoscopic surgeries, hysteroscopic surgeries అని ఇంకా స్పెషలైజ్ సర్జరీస్ కూడా చేస్తాం. తర్వాత 2014లో ఐవీఎఫ్ స్టార్ట్ చేసాం, test tube baby, Sriram IVF. More than 1,000 couples కి చేస్తుంటాము. We have that special RI witnessing system. అంటే ఏంటంటే, egg and sperm Aadhaar card తో ట్యాగ్ అయిపోయి ఉంటాయి అన్నమాట. అంటే మామూలుగా హ్యూమన్ ఎర్రర్ కూడా లేకుండా ఎగ్జాక్ట్ గా 1000% బయలాజికల్ గా వాళ్ళ బేబీ అవ్వడానికి. సో ఇదంతా మనం చేసే ఎక్స్ట్రా ప్రికాషన్స్. సక్సెస్ రేట్స్ కూడా చాలా హై ఐవీఎఫ్ లో, because exact protocols follow అవుతాం. వెరీ హై ఎండ్ ఎక్విప్మెంట్ ఉంది. ఫెసిలిటీస్ బట్టే మనకి తెలుస్తుంది. సక్సెస్ రేట్ ఇన్ ఐవీఎఫ్, ఇప్పుడు చేసేదంతా బ్లాస్టోసిస్ట్ ట్రాన్స్ఫర్స్, అంటే డే 5 ఎంబ్రియోనే. ఇదివరకు లాగా డే 3 చెయ్యట్లా. ఇప్పుడు 65 to 70% is success rate. 65 to 70 changes again. Age of the mother ఎక్కువ అయితే కొద్దిగా తగ్గుతాం సక్సెస్ రేట్, అట్లా ఉంటుంది.
విజయవాడ ఇది ఎన్నో బ్రాంచ్ మేడం?
ఐవి హాస్పిటల్ 1991లో స్టార్ట్ చేసినప్పుడు సింగిల్ గైనకాలజిస్ట్ గా వన్ ఆఫ్ the earliest. అప్పటి నుంచి కంటిన్యూ అవుతా ఉంది. ఐవీఎఫ్ చాలా ఉన్నాయండి. అరౌండ్ నేను స్టార్ట్ చేసి ఐవీఎఫ్ 10 ఇయర్స్ అయింది, 2014. అన్ని ఉంటాయండి, like starting from adolescent health care, pediatric ఉంది, తర్వాత అడాలసెంట్ హెల్త్ కేర్ ఉంది, తర్వాత pregnancy, deliveries, after pregnancy, menopause, cancer detection అన్నీ ఉన్నాయి. Laparoscopy, hysteroscopy, IVF, everything. All women care, gynecological care and pediatric care under one roof with exclusive amenities. 50. నా శ్రీరామ్ హాస్పిటల్, డాక్టర్ లలిత్ కుమార్ గారు చలసాని. నా పేరు డాక్టర్ కవిత చలసాని, పీడియాట్రిషియన్ డాక్టర్ రాధిక.
శ్రీరామ్ హాస్పిటల్స్, మన శ్రీరామ్ గారు, లలిత్ గారు, కవిత గారు, రాధిక్ గారు అందరూ కూడా కలిసి కుటుంబ సభ్యుల్లాగా టీం శ్రీరామ్ హాస్పిటల్స్ గైనిక్ లో కూడా అన్ని విభాగాల్లో కూడా అనుభవకులు, దశాబ్దాల తరబడి విజయవాడ ఈ వృత్తిలో మంచి పేరు సంపాదించుకొని ఇవాళ ఆధునిక అన్ని వసతులతో కూడిన ఒక మంచి హాస్పిటల్ని విజయవాడ నగర ప్రజలకి చుట్టుపక్కల, ఎందుకంటే చుట్టుపక్కల అన్ని ప్రాంతాల్లో కూడా వీళ్ళ సర్వీస్ అన్ని కూడా అందరికి కూడా పరిచయం ఉన్న కుటుంబాలు, స్నేహితంగా కానివ్వండి, కుటుంబ పరంగా కానివ్వండి, అందరితో అనుబంధం ఉన్నవాళ్ళు. ఈరోజు మన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా మిద్దె రామ్మోహన్ రావు, బోండా ఉమ అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా సంతోషం. చక్కగా రోగులకి అందుబాటులో ఉండే విధంగా ఆధునిక వసతులతో, సాంకేతిక పరిజ్ఞానంతో ఒక చక్కటి హాస్పిటల్ నిర్మాణం చేసిన ఈ టీం శ్రీరామ్ హాస్పిటల్ని, కుటుంబ సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
Thank you sir, thank you.